ఈరోజు chamadumpala pulusu పెట్టి చూపిస్తాను. ఇది పాతకాలం chamadumpala pulusu ఎలా చేస్తారో చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్టు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ చామదుంపల్ని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి వీటిని. నేనైతే ఉడకబెట్టేసాను, అవి చూపిస్తాను చూడండి.
ఇందాక చామదుంపలు చూసారు కదా, ఈ కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకున్నమాట. చూ చూపించాను చూడండి.
ఇలా ఉడికిపోయినాయా? మూడు విజిల్స్ వస్తే సరిపోద్ది కదా కుక్కర్లో అయితే.
కుక్క సరిపోద్ది అంటే కుక్కర్లో అయితే బేగా అయిపోద్దని, మామూలుగా పెట్టి ఉడికితే టైం పడుతుంది. ఇది మూడు విజిల్లు రానిచ్చుకుంటే సరిపోద్ది అన్నమాట.
ఇప్పుడు ఈ వాటర్ పంపేసుకుని అవి ఒలిచేసుకోవాలా?
వాటర్ పంపించుకొని ఒలిచేసుకోవడమే. దుంపల పులుసుకి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసుకున్నాం. ఈ నాలుగు ఉల్లిపాయలు, ఒక టమాటా, పెద్ద టమాటా, కొంచెం కొత్తిమీర. నేను చామదుంపలు ఒలిసేసుకుంటున్నాను ఒలిసేసుకుంటాం.
ఇందులో చల్లీలు వేసుకున్నావమ్మా.
చల్లనీళ్ళు వేసుకున్నాం, చామదుంపలు ఒలుసుకున్నాం. ఇలాగ స్టవ్ మీద అయితే కళాయంగా మూగుడు పెట్టుకున్నాం స్టవ్ మీద. ఇలాగ ఉల్లిపాయలు వేగే లోపలను చామదుంపలు ఒలిసేసుకోవచ్చు కదా, అందుకున్నాను. చింతపండు కూడా నానబడ్డ నూనె అయితే వేసుకుంటున్నా
నూనె వేడెక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలి.
కదా. ఈసారి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాం. ఏం కాదు, సింపుల్గాను పూర్వం ఇలా చేసుకునేవారు అంతే. ఏమైనా రెండు బెండకాయలు ఉంటే వేసుకోవచ్చు, రెండు వంకాయలు కానీ. మేమైతే వేయట్లేదు కానీ దీంట్లో నేను ఒకటి వేస్తున్నాను, అది సస్పెన్స్ మీకు చూపిస్తాను. అది వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇది కూడా పులుసులో వేసుకుంటారా అనుకుంటారు మీరు.
వేసుకుంటారు, బాగుంటుంది అది వేసుకుంటాను.
ఇవి వేగిపోవాలి కదా.
మా ఈలోగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేపులు పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు, ఎక్కువ వేసుకోకూడదు చింతపండు, బాగా పుల్లగా ఉన్న బాగోదు. ఇది కడుక్కుందారు. చింతపండులోనే ఏమైనా ఉంటుందని ఒకసారి కడుక్కుంటే మంచిది. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ ఎండబెడతారు కదా, అందుకని కడిగేసుకొని మళ్ళీ కొన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టి ఇలా నీళ్ళు వేసి నానబెట్టేసుకోవడం.
కడిగేసుకొని ఆ ఉల్లిపాయలు వేగేలాగా ఇది నానిపోద్ది.
నానబెద్ది ఈలోగా చామదుంపలు ఒలుచు చూపించాను.
ఇలా తొక్క వచ్చేస్తుంది ఇది ఉడికిపోయిన తర్వాత బాగానే.
చామదుంపలు వేపుడు కూడా బాగుంటుంది.
చామదుంపలు వేపిడా
వేపుడు చేసుకోవచ్చు. ఇవి ఉప్పు కారం వేసి వేపుకోవచ్చు, వెల్లుల్లి కారం వేసి కూడా వేపుకోవచ్చు, బాగుంటాయి.
అది చూపిస్తాను, మీకు కావాల్సితే కామెంట్ చేయండి ఎలా చేయాలని. చేస్తే చూసి చూపిస్తాను మీకు. ఇలా ఒలిచేసుకోవాలి అన్నీ. ఒలిచేసుకున్నాక చూపిస్తాను అన్నీ.
ఒలిచేసుకున్నాను చూసారా, ఇవి ఈ పక్క నుంచి చేసుకోవాలి.
ఈ పక్కన పెట్టేసుకున్నా. ఇలా ఉల్లిపాయలు వేగినీళ్ళు చూద్దాం.
ఇంక ఉల్లిపాయలు వేగుతున్నాయి చూసారా, కొంచెం వేగాలి ఇంకా
ఇంకా కొంచెం కలర్ మారాలి.
మారితే బాగుంటుంది అన్నమాట.
పులుసు చిక్కగా ఉండాలంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
బాగుంటుంది.
పలుచగా ఉంటే బాగోదు. అందుకని నాలుగు ఉల్లిపాయలు అయితే వేసాము.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టి మగ్గుతుంది. ఉల్లిపాయలు ఏమి ఉల్లిపాయలు ఏమి చూసారా ఎగిపోయి.
ఇందులో టమాటాలు వేసుకోవాలా?
ఈసారి టమాటాలు వేసుకుందారు. టమాటాలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు చామదుంపలు వేసుకుందారు.
మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గుతాయి.
మూత పెట్టేస్తాను మళ్ళీ దీని మగ్గుతాయి. ఇది టమాటాలు వేగినీళ్ళు చూసుకుందారు. ఇంకో చూసారా కొంచెం మగ్గిపోయినాయి. ఈసారి చామదుంపలు వేసుకుందారు.
ఇప్పుడు chamadumpala
chamadumpala తర్వాత మీకు దీంట్లో ఒకటి వేస్తానని చెప్పాను కదా, అవి ఏంటనుకుంటున్నారు? కొబ్బరి ముక్కలు.
ఈ చిన్న చిన్న ముక్కలుగా అక్కర్లద్దా?
కొబ్బరి ముక్కలు వేసుకుంటే అక్కర్లేదు, ఇలాగే పొడవుగా కోసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అన్నమాట పులుసు. కొబ్బరి ముక్కలు చామదుంపలు వేసి పులుసు పెట్టుకుంటే, అంటే మరి వంకాయ కానీ బెండకాయ కానీ లేదు కదా, అందుకని కొబ్బరి ముక్క వేస్తున్నాను అనమాట నేను. ఈ వేసుకోవచ్చు, బాగుంటుంది.
బెండకాయ ఉన్నా వంకాయ ఉన్నా వేసుకోవచ్చు.
చామదుంపలు జిగురు కాబట్టి బెండకాయ వేసుకోకుండా వంకాయ వేసుకుంటేనే మంచిది. చామదుంపలు జిగురు బెండకాయ జిగురు కదా, బెండకాయ కన్నా వంకాయలు వేసుకుంటేనే మంచిది, బాగుంటుంది.
ఇలా కొబ్బరికాయ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. తింటూ ఉంటుంటే తగులుతూ ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట.
అదే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. తర్వాత మళ్ళీ పులుసు మరిగేటప్పుడు వేస్తాను అన్నది. దీంట్లో ఇంక ఇప్పుడు ఏమేమి వేయాలో చూపిస్తాను చూడండి. ఉప్పు అయితే వేసుకుంటున్నాం,
టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. పులుసు కాబట్టి కొంచెం ఉప్పు ఎక్కువైతే పడుతుంది.
ఎక్కువ పడుతుంది పులుసు, సరిపడ్డా ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను కారం. నేను మూడు స్పూన్లు వేసుకున్నాను కారం.
ఇప్పుడు కలిపేసుకోవాలి ఇది.
కలిపేసుకొని చింతపండు పులుపు వేసేసుకోవడం. ఇలా కలిపేసుకొని ఈ ముక్కలకు పట్టేలా కారం ఉప్పు ఇలా కలిపేసుకున్నాక చింతపండు పులుపు వేసుకోవడం దీంట్లో.
ఇందులో కొంచెం వాటర్ వేసుకోవచ్చు కదా ఈలోగా.
చింతపండు పిసికి లోపల కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అందులో కొద్దిగా వాటర్ వేసుకుంటారు. చింతపండు పులుసు పిసికి లోపల వాటర్ వేసుకున్నాం. ఇలాగ చింతపండు పులుసు పిసుక్కుందారు. అది కట్ చేయ పులుసు పిసుకుంటున్నాం. అందాక వాటర్ వేసాం కదా దాంట్లోనూ ఉడుకుతుంది.
ఈలోగా పులుసు పిసుక్కొని వేసుకోవాలి,
వేసేసు వేసుకోవడం. మనం పులుపు వేసుకుంటున్నాం ఈసారి కూరలో. ఇలాగే దీంట్లో చింతపండులో ఉన్న పులుపు ఉన్నంత వరకు వేసేసుకొని
ఉడికించేసుకోవాలి.
పులుపు వేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం అంతా ఎంత పులుసు కలిపి కలిసిలా కలిపేసుకొని
కలిసిలాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడే సరిపడా చాలా పోతే వేసుకోండి. నేను వేసిన అయితే మాకు సరిపోని, మీకు ఏమైనా తక్కువ అనిపించుకుంటే మీరు వేసుకోండి.
ఇది దగ్గరికి అవ్వాలా?
నేను పెట్టినట్టు ఇలా చామదుంపల పులుసు ఒకసారి పెట్టుకొని చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
పులుసు చూపిస్తాను చూడండి ఒకసారి.
ఇప్పుడు మూత పెట్టు.
మూత పెట్టేసుకుంటాం. చూసారా, పులుసు ఉడుకుతుంది.
ఇలా ఉడుకు
ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇది దగ్గరికి వస్తే బాగుంటుంది.
దగ్గరికి రావాలా?
కొద్దిగా అయిన తర్వాత అప్పుడు కొత్తిమీర వేసుకుంటారు. కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. పులుపు పెరిగి టేస్ట్గా ఉంటుంది. అది కొంచెం బెల్లం వేసుకొని
ఇంకా కొంచెం అవ్వాలి ఇది.
కొంచెం మరగాలి కొద్దిగా, ఇంకా కొంచెం అయితే అయిపోయినట్టు. అప్పుడు కొత్తిమీర వేసుకుంటారు.
ఇలా కొత్తిమీర వేసుకోవాలి.